కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. వాసిరెడ్డి సీతాదేవి రచించిన తిరస్కృతి. డాక్టర్ డాక్టర్ పెళ్లి చేసుకోరు డాక్టర్. ఇంజెక్షన్ ఇస్తున్న డాక్టర్ మధుసూదనరావు చేతులు వణుకుతున్నాయి. బాధతో ముఖం పక్కకు తిప్పుకొని నిల్చున్నాడు. పేషెంటు స్వరం క్షీణించిపోతున్నది. మరలా మైకం వచ్చిందని తెలుసుకుని ఒక దీర్ఘ నిట్టూర్పు విడిచి తన రూముకు బయలుదేరాడు. ఎదురుగా వస్తున్న నర్స్ గ్రేస్ నవ్వుతూ, డాక్టర్ గారు మీ పేషెంటు ఎలా ఉంది? పాపం సరే అని అనకూడదు అన్నది. డాక్టర్ మాట్లాడే పరిస్థితుల్లో లేడు. పలకకుండా తన రూముకు పోయి కూర్చొని ఆలోచిస్తున్నాడు. రోజు అనేక ప్రాణాలు పోవటం చూడటానికి అలవాటు పడ్డ ఈ నర్సులకు డాక్టర్లకు ఎంత భయంకర పరిస్థితి కూడా బాధ కలిగించదు. ప్రాణం విలువ తెలియకుండా పోతుంది. కానీ తను కొత్తగా ఈ వృత్తి ప్రారంభించాడు కాబట్టి పూర్తిగా హృదయం మొద్దుబారిపోలేదు. ఒక్కొక్క ప్రాణం పోయినప్పుడల్లా తను చాలా బాధపడతాడు. కానీ ఇలాంటి హృదయ విదారక దృశ్యం ఇంతకు ముందు ఎప్పుడూ తను చూడలేదు. ఆ అమ్మాయికి దాదాపు 24 సంవత్సరాలు ఉండవచ్చు. రాత్రి 10 గంటలకు వార్డులో చేర్చేటప్పటికి స్పృహ లేదు. తను ఇంజెక్షన్ ఇవ్వగానే కళ్ళు తెరిచింది. తెరుస్తూనే ఎదురుగా నిల్చొని ఉన్న తనని పిచ్చిగా చూసింది. ఆమె తన జీవితంలో అనుభవించిన బాధనంతా ఆ కళ్ళల్లోనే దాచుకున్నదా అనిపించింది. మరలా పాలిపోయి క్షీణించి ఉన్న పెదాలు కొంచెంగా కదిలాయి. అవి ఏదో చెప్పటానికి ప్రయత్నిస్తున్నాయి. తను దగ్గరగా వంగి వినటానికి ప్రయత్నించాడు. క్షీణ స్వరంలో డాక్టర్ నన్ను పెళ్లి చేసుకోరు అన్న మాటలు విని తెల్లబోయాడు. ఆమె అదే వాక్యాన్ని 2-3 సార్లు వల్లించి మరలా మైకంలో పడిపోయింది. ఆమె కొంచెం స్పృహ వచ్చినప్పుడల్లా అదే వాక్యం కలవరిస్తూ ఉన్నది. డాక్టర్కి ఏం చెయ్యాలో ఏమనాలో బోధపడటం లేదు. ఆమె ఇలా డెలీరియంలో అనటానికి కారణమేమై ఉంటుంది అని ఆలోచిస్తున్నాడు. డాక్టర్, 11వ నెంబర్ బెడ్ వెరీ సీరియస్ అన్న గ్రేస్ మాటలకు ఉలిక్కిపడి యంత్రంలా లేచి ఆమె వెంటనే భారంగా నడిచి వెళ్ళాడు. గిరిజ నేపథ్యం. గిరిజ అతి సాధారణ కుటుంబంలో చాలా చిన్న గ్రామంలో జన్మించిన చిన్నప్పటి నుంచి జీవితాన్ని గురించి ఎన్నో కలలు కనేది. చాలా వరకు తన సమయాన్ని ఊహా సౌదాలలోనే గడిపేది. తన తోటి పిల్లలతో కలిసి ఎప్పుడూ బొమ్మలాటలు కానీ అమ్మలాటలు కానీ ఆడేది కాదు. ఆమెకు అలాంటి ఆటలంటే అసహ్యం. ఊహా సౌదాలంటే సాధారణంగా ఆ ఈడు ఆడపిల్లలు నిర్మించుకునేవి కావు. తను కూడా అందరి ఆడపిల్లల్లాగే అత్తవారింట్లో అంట్లు తోమవలసిందేనా, పొద్దస్తమానం ఇంటి చాకిరీ, అత్తమామల చాకిరీ, భర్త చాకిరీ చేసి పొట్ట నింపుకోవలసిందేనా? అత్తకు మనవళ్లను ఎత్తుకోవాలని ఉంటే పిల్లలను కనవలసిన బాధ్యత కూడా తనదే. పిల్లలను కంటూ వాళ్ళు పెట్టే బాధలతో, ఏడ్పులతో తీరిక లేక ఓపిక చచ్చి విసుగుతో కూడిన జీవితాన్ని గడపవలసిందేనా? మిగతా సమయాల్ని ఎల్లమ్మ పుల్లమ్మ కబుర్లతో గడపవలసిందేనా? ఇంతకంటే స్త్రీకి సమాజంలో వేరే స్థానం లేదా? ఈ పనులన్నీ తన అమ్మ చేసింది, అమ్మమ్మ చేసింది. తను అలాంటి అతి సాధారణ జీవితాన్ని గడపదు. ప్రపంచంలో 100కి 100 మంది గడిపేలాంటి జీవితాన్ని తను గడపదు. తనలాంటి వాళ్ళు 1000కి ఒకరు కూడా ఉండరు. ఇలా గిరిజ ఆలోచిస్తూ ఉండేది. ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత ఇంకా చదవాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ చదవలేకపోయింది. దానికి కారణం కుటుంబ ఆర్థిక పరిస్థితే. బంధువులకు, కులపు వాళ్లకు ఇష్టం లేకపోయినా ఆమె ఉద్యోగం చెయ్య నిశ్చయించుకున్నది. ఆమె తల్లిదండ్రులు కూడా ఆటంకపరచలేదు. కొద్ది రోజుల్లోనే తెలిసిన వాళ్ల ద్వారా ఒక ఆఫీస్లో ఉద్యోగం దొరికింది. జీతం నెలకు 55 రూపాయలు. మద్రాసులో అమ్మా నాన్నతో కాపురం పెట్టింది. ఆమె మాటల్లోని నిండుతనం, చూపుల్లోని గాంభీర్యం, నడకలోని లాలిత్యం చూసిన ప్రతివారు ఆమెను గౌరవించకుండా ఉండలేరు. ఆమె అందరితో చాలా స్వేచ్ఛగా మాట్లాడేది. స్త్రీలతో మాట్లాడేటప్పుడు ఎలా ఉండేదో అలాగే నిర్వికారంగా పురుషులతో మాట్లాడేటప్పుడు కూడా ఉండేది. కొంతమంది స్త్రీలు పురుషులతో మాట్లాడేటప్పుడు ఎందుకు సిగ్గుపడతారో ఆమెకు అర్థం కాదు. అలా కులుకుతూ కళ్ళు తిప్పుతూ సిగ్గుపడే ఆడపిల్లలంటే ఆమెకు పరమ అసహ్యం. సిగ్గు అనేది స్త్రీలలోని బలహీనత మాత్రమేనని ఆమె అభిప్రాయం. అందువల్లనే సిగ్గు అభినయించాలంటే ఆమెకు చాలా సిగ్గు. అంటే ఆమె సిగ్గు విడిచిందని కానీ బొత్తిగా సిగ్గు లేదని కానీ అనుకోకూడదు. ఆమెకు ఈ సిగ్గు అభినయించే చాలా ఆడవాళ్ల కంటే ఎక్కువే ఉంది. అందువల్లనే ఆమె ఎప్పుడూ చాలా జాగ్రత్తగా, నిర్వికారంగా, గంభీరంగా, బ్యాలెన్స్ తప్పకుండా జీవితాన్ని లాక్కొస్తున్నది. 3 సంవత్సరాలు గిరిజా జీవితం సాఫీగా గడిచిపోయింది. ఈ మధ్యలో ఆమెకు చాలా మంది స్నేహితులు తోడయ్యారు. ఒక విధంగా తన ఆదర్శాలన్నిటినీ మర్చిపోయిందనే చెప్పాలి. అంటే ఏదో చెయ్యాలి, ఏమో కావాలి అనే కోరిక తగ్గింది. కానీ మొత్తం మీద జీవితంలో ఏదో వెలితి అనుభవిస్తున్నది. అదేమిటో ఆమెకే అర్థం కాదు. క్రమంగా ఆమె వాస్తవిక జగత్తులోకి వస్తున్నది. జీవితం అంటే ఏమిటో అర్థమవుతున్నది. ఒక్కోసారి ఒంటరిగా కూర్చొని గంటల తరబడి ఆలోచించేది. ఒక స్త్రీ, ఒక పురుషుడు ఏ ఇద్దరు స్త్రీలలాగానో లేక ఏ ఇద్దరు పురుషులలాగానో స్నేహభావంతో ఎందుకు మెలగలేరు? ప్రపంచం అనేక విధాలుగా ఎందుకు ఆడిపోసుకుంటుంది? తను 4 రోజులు నవ్వుతూ మాట్లాడేసరికి రామారావు పెళ్లి చేసుకోమన్నాడు. సుబ్బారావు ప్రేమిస్తున్నానన్నాడు. అతని ప్రేమకు ప్రతిఫలం లభించని పక్షంలో ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. రాజారావు జీవితమంతా బ్రహ్మచర్యం అవలంబిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇలా తనకు పరిచయమైన ప్రతివాడు కొంచెం పాతపడగానే తన ప్రేమను ప్రకటించేవారే. ఈరోజు వాళ్ళంతా పెళ్ళిళ్ళు చేసుకుని కులాసాగా జీవితం గడుపుతున్నారు. అంతేకాదు, అందులో కొంతమంది తనని గురించి దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. ఒక్కోసారి తన ప్రవర్తన కూడా దీనికంతా కారణమేమోననే అనుమానం కలుగుతుంది. కానీ తన ప్రవర్తనలో ఎలాంటి బలహీనత కనిపించదు. ఒక్కటి మాత్రం ఒప్పుకోక తప్పదు. ఒక్కొక్కప్పుడు తన దగ్గర ప్రేమను ప్రకటించి తిరస్కరించబడి ముఖం వేలాడేసుకుని వెళ్ళినప్పుడల్లా తనకేదో తృప్తిగా ఉంటుంది. బహుశా అందువల్లనే కావచ్చు, ఎవరిని ఏ రోజు ఎలా ఏడిపించి పంపింది ఇప్పటికీ ఆమెకి గుర్తుంది. ఒక్కోసారి ఇదంతా ఆలోచిస్తే ఆమెకు బాధగా కూడా ఉంటుంది. తన చేత తిరస్కరించబడిన వారి మీద జాలి కలుగుతుంది. తనకు ప్రేమ అనే 2 అక్షరాలకు అర్థం తెలిస్తే కదా ప్రేమించటానికి. సాధారణంగా 100కి 100 మందిలో ఉండే ఆ బలహీనత తనలో ప్రవేశించటం అసంభవం. ఎవరైనా తనను చాలా ఇష్టపడుతున్నట్లు బయటపడితే ఆమె సహించలేదు. ఈ మధ్య రంగారావుతో పరిచయం ఏర్పడింది. అతనిది ఎప్పుడూ నవ్వుతూ ఉండే స్వభావం. బాగా చదువుకున్నవాడు, సంస్కారం ఉన్నవాడు కూడా. రంగారావు ఒకరోజు అడిగేశాడు, నువ్వంటే నాకిష్టం, నేనంటే నీకు ఇష్టమేనా అని. ఆ ప్రశ్నతో గిరిజ ఉలిక్కిపడింది. లేదు అని తిరస్కరించినా మునపటిలా ఆత్మతృప్తి కలగలేదు. ఒక రకమైన బాధ కలిగింది. రెండో రోజు రంగారావు స్నేహితుడు ప్రభాకర్ వచ్చాడు. ప్రభాకర్ డాక్టర్ చదువుతున్నాడు. అతను గిరిజాను అర్థం చేసుకున్నవాడు. రంగారావుకు నువ్వు చాలా ద్రోహం చేశావు. అతన్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు. మరలా చస్తే తిరిగిరాడు అన్నాడు ప్రభాకర్ తీవ్ర స్వరంతో. దానికి నేను బాధ్యురాల్ని కాను. ఆడది కొంచెం స్వతంత్రంగా మాట్లాడగానే అపార్థం చేసుకోవటం, మరలా తమకేదో ఘోర అన్యాయం జరిగినట్లు ఊహించుకుంటూ ప్రపంచం నుండి పారిపోవటం ఆడదాని తప్ప, చాలా తీవ్ర స్వరంతో అన్నది గిరిజ. ప్రభాకర్ మౌనంగా కూర్చొని ఆలోచిస్తున్నాడు. స్త్రీ తన ప్రేమను వెల్లడించదు. పురుషుణ్ణి కవ్వించి అతని చేత చెప్పించి మరలా తేలిగ్గా ఎందుకు చూస్తుందో? స్త్రీ ఎలాంటి పరిస్థితుల్లోనూ తనే ముందు బయటపడదా? ముఖ్యంగా తన స్వయం శక్తి మీద అంత గర్వం, అహంకారం గల గిరిజ.
కాఫీ తాగండి, తర్వాత ఆలోచించుదురుగాని అన్న మాటతో ఉలిక్కిపడి యథాలాపంగానే కప్పు చేతిలోకి తీసుకున్నాడు. ఎదురుగా కూర్చొని కాఫీ తాగుతున్న గిరిజ ముఖంలోకి గుచ్చి గుచ్చి చూస్తున్నాడు. అతను అలా చూడటం గిరిజాకు చాలా సిగ్గుగా ఉన్నది. అటూ ఇటూ చూస్తూ అతన్ని మాటల్లోకి దించే ప్రయత్నం చేస్తున్నది. కానీ మౌనంగా కూర్చొని ఆమె మాటలను మాత్రమే వింటున్న ప్రభాకర్ ముందు ఎక్కువసేపు మాట్లాడలేకపోయింది. టేబుల్ మీద ఉన్న పుస్తకాన్ని తిరిగేస్తూ కూర్చున్నది. ఇంక నేను వస్తాను అంటూ జవాబుకు ఎదురు చూడకుండానే వెళ్ళిపోయాడు ప్రభాకర్. ఇలాంటి వ్యక్తిని గిరిజ జీవితంలో మొదటిసారిగా కలుసుకున్నది. ఇంతకు ముందు కలుసుకున్నప్పుడు కొత్త వళ్లను రంగారావు కూడా ఉండడం వల్లను అతను అలా మౌనంగా ఉన్నాడనుకున్నది. ఇంకోసారి ప్రభాకర్ని కలుసుకుంటే బాగుండుననిపించింది. మరలా కాలు జారుతున్నది. జాగ్రత్త అని లోలోన ఎవరో హెచ్చరిస్తున్నారు. ఎంత మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నదో ప్రభాకర్ అంతగా జ్ఞాపకం వస్తున్నాడామెకి. ఆఫీస్ పనిలోకి కూడా మనసు పోవటం లేదు. మరలా తన ఇంటికి వస్తాడా? ఒకవేళ రాకపోతే? రాకపోతే తనకేం కాదు, తప్పక వస్తాడు. ఆఫీస్ పనిలో విసుగు కలిగినప్పుడల్లా అరచేతిలో ప్రభాకర్ పేరు రాసి రాసి చెరుపుతున్నది. ఈ వారం రోజుల్లో ఎక్కడ ఏ పేపర్ దొరికినా ప్రభాకర్ పేరు రాయడం జరుగుతున్నది. తనలో బలహీనత ఏర్పడుతున్నది. చివరకు తను అమ్మ అమ్మమ్మల జీవితాన్ని గడపటానికే తహతహలాడుతున్నది కదూ. ఎప్పటికీ కాదు. తన ఉన్నత భావాలేమైనవి? ఇంకా తను ప్రభాకర్ పేరు కూడా ఉచ్చరించదు. తను తప్పక ఆదర్శమయమైన జీవితం గడపాలి అంటే ఏం చెయ్యాలి? ఉద్యోగంలో ప్రవేశించకముందు ఉద్యోగం చేయటమే జీవితాదర్శం అనుకున్నది. కానీ ఇప్పుడు ఏదో అసంతృప్తి తనని వెంటాడుతుంది. 85 రూపాయలు చాలీ చాలని జీతం, పొద్దస్తమానం సిరామరకలతో నిండి నలిగి ఉన్న ఫైల్సు, సీరాబుడ్డి, కలం. ఇదేనా తన జీవితం? ఆదర్శమయ జీవితం కాదు. తను తప్పగా పైకి పోవాలి. ప్రైవేట్గా ఇంటర్ బిఏ పాస్ కావాలి. తర్వాత కొంచెం ఎక్కువ జీతం వచ్చే ఉద్యోగం వస్తుంది. సరే, బాగానే ఉంది. ఆ తర్వాత జీతం పెరగటమేనా జీవితాదర్శం? కాదు మరి. ప్రభాకర్ని పెళ్లి చేసుకుంటే? ఛీ! విసుగుతో మధ్యాహ్నం సగం వరకు చదివిన నవల తీసుకుంది చేతిలోకి. మరలా ఆలోచనలు ఈగల్లా ముసురుకుంటున్నాయి. అందులోని కథానాయక స్వభావం కూడా తన స్వభావం లాంటిదే. కానీ ఒక భేదం మాత్రం కనిపిస్తున్నది. తన జీవిత లక్ష్యం ఒకటంటూ నిర్ణయించుకోలేకపోతుంది. కానీ ఆమె మాత్రం తన జీవిత లక్ష్యాన్ని దేశసేవగా పెట్టుకున్నది.
మగవాళ్లతో ఎంత చక్కగా ధైర్యంగా కలిసిమెలిసి పనిచేస్తుంది. ఆ మగవాళ్లు కూడా తను చూసిన వాళ్లకు భిన్నంగానే ఉన్నారు. ఎంత చక్కగా దేశ విదేశాల సమస్యలను గురించి చర్చించుకుంటారు. ఎవరు ఎవరిని అనుమానించరు. అసలు వారు స్త్రీ పురుష భేదాలను గుర్తిస్తున్నట్లే కనిపించరు. తను కూడా ఏ విప్లవకారుల ముఠాలోనో చేరితే, కానీ తనలో అంత ధైర్యం, శక్తి ఉన్నాయా? రాత్రిళ్ళు ఒంటరిగా నాలుగు గోడల మధ్య ఉండటానికే భయపడుతుంది. అలాంటి ఆమె కొండ గుహల్లో, అరణ్యాల్లో ఉండగలదా? గిరిజ మొదటి నుంచి ఇలాంటి కలలతోటే కాలం గడిపేది. కానీ ఇప్పుడు బలహీనతను దాచుకోవటానికి పగటి కలలు మరింత ఎక్కువయ్యాయి. కలలు కనటం తప్పు కాదు, కానీ ప్రతి కల నిజం కావాలని ఆశిస్తూ వాస్తవిక జగత్తు నుండి పారిపోవటానికి ప్రయత్నించటమే గిరిజ చేసిన తప్పు. ఆదివారం వచ్చింది. ప్రభాకర్ వచ్చాడు. గిరిజ గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. అతన్ని కూర్చోమంటూనే పోయి అద్దం ముందు నిలబడింది. పౌడర్ కొట్టుకుని ముంగుర్లు సరిచేసుకుని వచ్చి కూర్చున్నది. ఏవండి, ఎక్కడికైనా వెళుతున్నారా అన్నాడు ప్రభాకర్. లేదే, ఎందుకు అన్నది గిరిజ. అలా ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాక. ఆ ఏం లేదు, పౌడర్ వేసుకుని వచ్చారులాగున్నది, అందువల్ల బయటకు వెళ్ళబోతున్నారేమో అనుకున్నాను అన్నాడు వచ్చే నవ్వు ఆపుకుంటూ. గిరిజాకు తల కొట్టేసినట్లయింది. ఇంకొకరు అయితే ఈ పాటికి గెటౌట్ అని ఉండేది. చివరకు చేసేదేమీ లేక అతను చాలా కొంటగా మాట్లాడుతాడని సరిపెట్టుకున్నది. మరలా నిశ్శబ్దం. గిరిజ చాలా ఇరుగ్గా ఫీల్ అవుతుంది. తనకు ఏ రోజు ఎవరి ముందు సిగ్గు కలగలేదు. ప్రభాకర్ ముందు ఎందుకో అంత సిగ్గు. అతను ఏమన్నా తనకు కోపం రాదు. పైగా అతని ఒక్కొక్క మాట తన హృదయంలో చక్కలు గింతలు పెడుతుంది. ప్రభాకర్ దాదాపు ప్రతి ఆదివారం వస్తూనే ఉన్నాడు. 2 సంవత్సరాల క్రితం ఒకరికొకరు ఎంత దూరంగా ఉన్నారో ఇప్పుడు అంతే. ఒకరికంటే ఒకరు చాలా మర్యాదగా, తెలివిగా తూచితూచి మాట్లాడుతారు. కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నా గిరిజ మాత్రం అప్పుడప్పుడు ప్రభాకర్ మాటలకి చిక్కిపోతూనే ఉంది. ఒకసారి గిరిజాకు తన మీద తనకే జాలి కలుగుతుంది. గంటల తరబడి ప్రభాకర్ హృదయంలోని భావాన్ని గ్రహించటానికి ఆలోచించేది. తనను ప్రభాకర్ ఎందుకు ఇలా ఏడిపిస్తున్నాడు? తనను ఇలా ఊబిలోకి లాగి ఏడిపించడం వల్ల అతనికి కలిగే లాభమేమిటి? అతను నిజంగా తనను ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తే ఇంతకాలం బయటపడకుండా ఉండగలుగుతాడా? అలా ఉండబట్టే కదా తను అతన్ని ఇష్టపడుతుంది. లేకపోతే ఈ ప్రభాకర్ అందరిలో ఒక్కడైపోయేవాడే కదా. బహుశా అతను తన స్వభావాన్ని అర్థం చేసుకుని తన ప్రేమను గుప్తపరుస్తున్నాడేమో. ఒకరోజు తనకు చాలా ఇష్టమైన చీర కట్టుకున్నది. ప్రభాకర్ వచ్చినవాడు ఊరుకున్నాడా? ఈ చీరలో మీరు చాలా అందంగా ఉన్నారనుకుంటున్నారు కదా అన్నాడు.
తన హృదయం చాలా బాధపడింది ఆ రోజు. ఇంకొక రోజు, పాపం మీరు చాలా జాగ్రత్తగానే ఉంటారు, కానీ అప్పుడప్పుడు మాత్రం మీకు తెలియకుండానే బయటపడుతుంటారు అన్నాడు. పోయిన ఆదివారం రోజు అతను జోబులో నుండి సిగరెట్ పెట్టె తీసుకునేటప్పుడు ఒక ఫోటో కింద పడింది. అది చేతిలోకి తీసుకుని చూసింది. ఒక అందమైన అమ్మాయి ఫోటో. ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది. నీలాంటి ఒక స్నేహితురాలు. ఆ మాటకు తను చాలా బాధపడ్డది. ఏం ఈర్ష్య కలుగుతుందా అన్నాడు నవ్వుతూ. నాకెందుకండి ఈర్ష్య అంటూ నవ్వ ప్రయత్నించింది. అదే మాట నా కళ్ళల్లోకి చూస్తూ చెప్పండి అన్నాడు. ఇదంతా ఒకసారి తిరిగి తలుచుకుంటే ఆమెకి ఎప్పుడూ ఎక్కడా ప్రభాకర్ తనను ప్రేమిస్తున్నట్లు కనిపించలేదు. పోనీ తనే తన ప్రేమను ప్రకటించి అతని అభిప్రాయం అడిగితే, ఒకవేళ ప్రభాకర్ తన ప్రేమను తృణీకరిస్తే అవమానంతో తను ఆత్మహత్య చేసుకోవాలి. ప్రభాకర్ ఒప్పుకున్నా ముందు తనే అతన్ని పెళ్లి చేసుకోమని కోరితే జీవితమంతా అతను తన మీద దయతలిచి చేసుకున్నట్లు ప్రవర్తిస్తాడు. తను అణిగి మణిగి పడి ఉండాలి. ఇలాంటి మానసిక సంఘర్షణలోనే 3 సంవత్సరాలు దొర్లిపోయాయి. ఇప్పుడు ప్రభాకర్ హౌస్ సర్జన్గా పనిచేస్తున్నాడు. గిరిజ జీవితంలో ఏ మార్పు లేదు. గొర్రెతోక బెత్తడే అన్నట్లున్నాయి ఆమె జీతము జీవితమును. గిరిజ ఆశలన్నీ నిరాశలుగా మారుతున్నాయి. జీవితం మీదనే విరక్తి కలుగుతున్నది. ప్రభాకర్ మొదటి నుండి చివరి వరకు తనకు ఒక ప్రశ్నలాగే తయారయ్యాడు. ప్రభాకర్ మనసులోని అభిప్రాయాన్ని గ్రహించే శక్తి తనకు లేదు. చివరకు అతను తనను ప్రేమించటం లేదని నిర్ణయించుకున్నది. ఎలా ప్రేమిస్తాడు? తను ఒక డాక్టర్, డబ్బున్నవాడు, పైగా అందగాడిననే ధీమా కూడా ఉన్నది. మరి తను ఒక మామూలు క్లర్కు, చెప్పుకోదగ్గ అందం లేదు, ఆస్తిపాస్తులు లేవు. మరి ఇంక తనలో ఏ గుణాన్ని చూసి ప్రభాకర్ ప్రేమిస్తాడు? ఈ ఆలోచనే 3 సంవత్సరాల క్రితం తట్టి ఉంటే ఇప్పుడు సమయం మించిపోయింది. రామారావు, సుబ్బారావు మొదలైన వారు తన హృదయ కవాటం వరకు వచ్చి విఫలులై వెళ్ళిపోయారు. రంగారావు లోపలికి తొంగి చూడగలిగాడు. కానీ ఈ ప్రభాకర్ సునాయాసంగా లోపలికి ప్రవేశించటమే కాకుండా హృదయాన్నంతా ఆక్రమించుకున్నాడు. ఈ మధ్య ప్రభాకర్ గిరిజ ఇంటికి రావటం తగ్గించాడు. వచ్చిన ముళ్ళ మింద నిల్చున్నట్లు కనిపిస్తాడు. గిరిజ మింద దయతలిచి వస్తున్నట్లు ఉంటుంది అతని మాటల ధోరణి.
గిరిజ హృదయం అతను ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతుంటే బాధతో మూల్గేది. కానీ ఆ మూల్గు ప్రభాకర్ చెవుల వరకు పోకుండా అణిచిపెట్టేది. అతను వెళ్ళిపోతుంటే మరలా ఎప్పుడు వస్తారు అని అడగాలనిపించేది. కానీ ఆత్మాభిమానం ఆమె పెదాలను బంధించేది. కానీ ప్రభాకర్ను చూడగానే ఆమె కోపమంతా మంచుగడ్డలా చల్లబడిపోయేది. దీపం ముందు కరిగిపోయే కొవ్వొత్తిలా ఆమె ఆత్మాభిమానం ప్రభాకర్ మౌనం ముందు కరిగిపోయేది. ఒకరోజు ప్రభాకర్ అకస్మాత్తుగా రాత్రి 8 గంటలకు వచ్చాడు. గిరిజ కిటికీ దగ్గర కుర్చీలో కూర్చొని శూన్యంలోకి చూస్తుంది. ఆమె కళ్ళ వెంట నీరు కారుతున్నది. ప్రభాకర్ దగ్గరకు వచ్చేంత వరకు ఆమె ఈ ప్రపంచంలోకి రాలేదు. అతను చూడకుండా కన్నీళ్లు తుడుచుకోబోయింది. ఏడుస్తున్నారెందుకండి అన్న అతని మాటలకి సిగ్గుపడింది. అతని ముఖంలో అదే కొంటె చూపు, చిరునవ్వు. గిరిజ శరీరమంతా అవమానంతో బాధతో వణికిపోయింది. చీ రాక్షసుడా, నా జీవితాన్ని నాశనం చేశావు అని గట్టిగా అరవాలనిపించింది. కానీ అరవలేదు. వణుకుతున్న పెదాలతోనే ఉద్రేకాన్ని అణుచుకుంది. మీరు అందరూ ఆడపిల్లల్లాగే ఏడుస్తారన్నమాట. ఈ మాటల్లోని వ్యంగ్యం గిరిజాను చాలా బాధపెట్టింది. అదంతా మీకనవసరం. మీరు మీ స్థానాన్ని గుర్తుంచుకొని మాట్లాడండి. దయచేసి మీరు మా ఇంటికి రావటం తగ్గిస్తే ఎంతో మంచిది అన్నది గిరిజ. క్షమించండి, ఈరోజు మీ మనసు మీ వశంలో లేదు. వెళ్లే ముందు ఒక్క విషయం. మిమ్మల్ని నేను ఎప్పుడూ తేలిగ్గా చూడలేదు. నేను మిమ్మల్ని చాలా గౌరవంగా చూస్తున్నాను. ఎప్పుడైనా నా అవసరం ఉంటే కబురు చేయండి, వస్తాను అంటూ తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు ప్రభాకర్. ఆ చివరి వాక్యాలు వణుకుతున్న కంఠంతో వచ్చాయి. అతని కళ్ళల్లో ఒక రకమైన బాధ కనిపించింది. వెళ్ళిపోతున్న ప్రభాకర్ను, ప్రభాకర్, నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవా అని అరుద్దామనిపించింది. కానీ అంతలోనే అతను వెళ్ళిపోయాడు. నెల రోజులు గిరిజాకు భయంకరంగా గడిచాయి. తీవ్రమైన జ్వరం రావడంతో హాస్పిటల్లో చేర్చారు. ఆ రోజు ఆమెకు స్పృహ లేదు. డాక్టర్, నన్ను పెళ్లి చేసుకోరు అంటూ డాక్టర్ మధుసూదనరావు చేయి గట్టిగా పట్టుకున్నది గిరిజ. డాక్టర్ ఆలోచిస్తున్నాడు. ఈమె రాత్రి నుండి ఇలాగే కలవరిస్తున్నది. పరిస్థితి విషమిస్తుంది. తను సరే అని అంటే ఆమె ఆత్మ శాంతితోనైనా వెళ్ళిపోతుంది కదా. కానీ తను ప్రేమిస్తున్న లలిత మాటేమిటి? డాక్టర్, పెండ్లి అన్న క్షీణస్వరం వినిపించింది. ఆమె చెయ్యి జారి మంచం మీద పడిపోయింది. తల పక్కకు వాలిపోయింది. ఆమె అశాంత హృదయం నిరంతర శాంతిని పొందింది. డాక్టర్ కళ్ళ నుండి నీరు రాలాయి.
ఇంతలో ఎవరిదో గిరిజ అన్న బాధాకరమైన స్వరం వినిపించింది. అది డాక్టర్ ప్రభాకర్. గిరిజ చల్లని చేతిని ముఖానికి అడ్డు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు ప్రభాకర్. డాక్టర్ ఆశ్చర్యంగా, అదేమిటి ప్రభాకర్, ఎప్పుడూ తొనకని వాడివి ఇలా ఆడపిల్లలా ఏడుస్తున్నావు అన్నాడు. అవును, మేమిద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్నాం. వీణ తీగలు బిగించిన కొద్దీ మంచి శబ్దం పలుకుతుంది. కానీ మేము చేసిన తప్పల్లా అది తెగే వరకు బిగించటమే అంటూ పిచ్చివాడిలా వార్డు నుండి వెళ్ళిపోయాడు. డాక్టర్ ప్రభాకర్ అన్న మాటలను తలుచుకుంటూ తెగిపోయిన తీగలు అని నిట్టూర్చి కుర్చీలో కూలబడ్డాడు.